Hello everyone, welcome back to Aaryan Tales Telugu. Hope అందరూ సేఫ్గా అండ్ హ్యాపీగా ఉండుంటారు అనుకుంటున్నా. ఈ వ్లాగ్ విషయానికి వస్తే హన్మకొండ నుంచి హైదరాబాద్ వెళ్తున్నా అమ్మ వాళ్ళ దగ్గరికి. ఎస్, నేను వచ్చి ఆంధ్ర నుండి ఫిఫ్టీన్ డేసే అవుతుంది. రావడం ఫీవర్, కఫ్, కోల్డ్తో వచ్చా. హెల్త్ సెట్ చేసుకొని మళ్ళీ వెళ్తున్నా హైదరాబాద్కి. రీజన్, అమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. అన్న వదిన కూర్చుంటున్నారు పీటల మీద. గృహప్రవేశం జరిగి త్రీ ఇయర్స్ అవుతుంది, ఇది థర్డ్ ఇయర్. మళ్ళీ ఒకసారి సత్యనారాయణ వ్రతం చేసుకోవాలి అని వాళ్ళు ఫస్ట్ గృహప్రవేశం జరిగినప్పుడే అనుకున్నారు. ఆల్రెడీ అప్పుడు ఒకసారి చేసుకున్నారు, ఇది సెకండ్ టైం. లగేజ్ తక్కువ ఉందని నాన్న వాళ్ళని రైల్వే స్టేషన్కి వద్దని చెప్పా. ఇంకా అందుకే ఇక్కడ కింద గేట్ దగ్గరికి రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు నైని నాన్న. వీడియో చూస్తేనే అర్థమైపోతుంటది ఆర్యన్ ఎంత ఖుషిగా ఉన్నాడో. వాడికి బేసిక్గా జర్నీ చేయడం, ఎక్కడికైనా వెళ్ళడం అంటే చాలా ఇష్టము. అందులో ఇంకా అన్న వాళ్ళ దగ్గర బాగా ఫ్రీక్వెంట్గానే వస్తున్నాం హైదరాబాద్కి, మా ఆడబిడ్డ వాళ్ళ దగ్గరికి, అన్న వాళ్ళ దగ్గరికి. సో వాడికి ఇంకా అలవాటు అయిపోయింది. ఇక్కడ మా వదిన దగ్గరికి వచ్చి వర్ణ నేను వచ్చేసా అని చెప్తున్నాడు. జనరల్గా ఎప్పుడు అమ్మ వదిన మేము వచ్చేసరికి డోర్కి ఎదురుగా వస్తారు. ఈసారి వర్ణకి మీటింగ్లో ఉండి, ఆఫీస్ మీటింగ్లో రూమ్లో ఉండే డైరెక్ట్ వెళ్ళి వాడే చెప్తున్నాడు వర్ణ నేను వచ్చేసా అని చెప్పి. ఇక్కడ మా మమ్మీ కూడా పక్కింట్లో ఉండే వచ్చింది. నేనైతే ఆర్యన్ గడు పుట్టిన తర్వాత ట్రావెల్ చేసినంత ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు. ఇటు హైదరాబాద్కి, అటు అత్త వాళ్ళ దగ్గరికి, అమ్మ వాళ్ళ దగ్గరికి ఒకటే తిరుగుతున్నా అసలు. ఇంకా నేను కూడా సరే ఎంత తిరిగినా వీడు స్కూల్కి వెళ్ళేంత వరకే కదా, ఫస్ట్ స్కూల్ స్టార్ట్ అయితే అవేవి పాసిబుల్ అవ్వదు ఇంత ఫ్రీక్వెంట్ జర్నీస్. మేము వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి అన్న కోసం వెయిట్ చేస్తుండే. అన్న ఆఫీస్కి వెళ్ళిండు. వచ్చిన తర్వాత నేను వరుణ అన్న పూజ సామాన్లు తేవడానికి వెళ్దాం అనుకున్నాము. మేము ఎక్కడైతే పూజ సామాన్లు తేవడానికి వెళ్ళినామో అదే షాప్లో సత్యనారాయణ వ్రతం పీట కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా రెంటల్ పర్పస్లో తీసుకున్నాము ఒక టూ డేస్ కోసం అన్నట్టు. సత్యనారాయణ పీటని మార్నింగ్ ఇస్తామన్నారు. ఏ రోజైతే పూజ ఉంటుందో ఆ రోజు మేము శనివారం చేసుకున్నాం, శ్రావణ మాసం ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ శనివారము. ఇక్కడ వరుణ పీఠం పూజిస్తుంది. సత్యనారాయణ పీఠంకి పసుపు అంతా పట్టించేస్తే నేను బొట్లు పెట్టుకుంటూ వచ్చా అనమాట. ఇట్లా సత్యనారాయణ పీఠం అయినా సరే, లేకుంటే గడప పూజించినప్పుడు, లేకపోతే మన కాళ్ళకు పసుపు రాసుకున్నప్పుడు చేతులు కా ఎంత కళ కనిపిస్తాయి కదా, చేతి నిండా పసుపు కుంకుమ ఉండి. నేను ఇక్కడ అదే చూపిస్తున్నా. ఈ పింక్ శారీలో అండ్ ఈ నేవీ బ్లూ కలర్ శారీలో ఉన్నది ఈ అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళకి పరిచయమైన అక్క వాళ్ళు. పింక్ శారీ అక్క పేరు సౌందర్య, నా పేరే. ఈ నావీ బ్లూ కలర్ శారీ అక్క పేరు వాసవి. వీళ్ళిద్దరికి స్పెషల్ thanks చెప్పాలి. మా చిన్న పిన్ని అండ్ వరుణ వాళ్ళ మమ్మీ అనసూయత్త కూడా అంతే ఈక్వల్గా వర్క్ చేసిర్రు. అమ్మకి హెల్త్ బాగుండట్లేదు ఈ మధ్య. వీళ్ళ నలుగురు నిలబడి ఇంట్లో పనులు, వంట దగ్గర పనులు అన్నీ చూసుకున్నారు, అమ్మకి ఎక్కువ బర్డెన్ అవ్వకుండా. బట్ స్టిల్ మా పిన్ని అనసూయత్త అంటే ఇంట్లో వాళ్ళు, వాళ్ళు బయట వాళ్ళు ఈ అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత పరిచయం అయినా కూడా అంతే ఈక్వల్లీ అక్కడ పీఠం దగ్గర పనులన్నీ వాళ్ళే చూసుకున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. వాళ్ళిద్దరికి స్పెషల్ thanks చెప్పాలి. సౌందర్య అక్క నా వీడియోస్ చూస్తుంది, అందుకే ఈ వ్లాగ్లో స్పెషల్గా చెప్తున్నా అక్క, thank you so much. మమ్మల్ని రెడీ అవ్వమని పంపించి నన్ను వరుణని మెయిన్లీ వాళ్ళే చూసుకున్నారు పీఠం దగ్గర అంతా.
ఇంకా వన్స్ డెకరేషన్ అయిపోయేసరికి పంతులు గారు వచ్చేసారు. పూజ ఎంత బాగా చేసిండ్రంటే చాలా అంటే చాలా నిదానంగా కథ మొత్తం వివరించి చెప్పారు. నేను అంత దగ్గరగా నా పెళ్ళప్పుడు కూడా వినలేదు. పెళ్ళప్పుడు ఏంటంటే అప్పటికే అలసిపోయి ఉంటాం కదా, సత్యనారాయణ కథకి నాకు అసలు ఓపిక లేకుండే. అప్పుడు నేనేం విన్నానో కూడా నాకు గుర్తులేదు. బట్ ఈసారి అక్కడే కూర్చొని అన్న వాళ్ళ దగ్గర కథ మొత్తం విన్నా చాలా ప్రశాంతంగా.
యోపాన్ పుష్పం వేద ఏవం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి చంద్రమావాన్ పుష్పం పుష్పవాన్ దీపాన్ పుష్పవాన్ ప్రజావాన్ భవతి. ఇంకో విషయం చెప్తాను. శుద్ధి చేసుకుని అంటే ఇంకా మీరు ఎంత స్నానం చేసినా ఏం చేసినా కూడా పూజ మీద కూర్చున్నప్పుడు అక్కడ శుద్ధి శుద్ధి జరిగిన తర్వాత పూజా కార్యక్రమం చేస్తాం. అట్లా మనల్ని మనం శుద్ధి చేసుకొని కేశవనామాలతో అంటే బయట బాహ్య దేహాన్ని కాకుండా లోపల ఉన్నటువంటి అవయవాలను కూడా కేశవనామాలతో శుద్ధి చేసుకొని మిగతా దీపాలను వెలిగించుకొని అక్కడ దీపానికి కూడా అంటే పెట్టిన దీపాలను కూడా పూజ చేసుకొని అక్కడ వాటికి అలంకరణ అలంకరణ ప్రాయంగా గంధము పసుపు కుంకుమ చేసి అక్షతలు వేసి పసుపు కుంకుమలు పెట్టి పువ్వులు పెట్టి దీపాలు అంటే ప్రతిదీ ఇలా ముందు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ పెట్టినటువంటి దీపాలకి దీపాన్ని నమస్కారం చేసుకోండి. దీపం జ్యోతిర్ పరబ్రహ్మ దీపం జ్యోతిర్ ఓం జ్యోతిర్జనార్దన
వీడియోలో కొన్ని రాక్ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తున్నా. ఇక్కడ మనోడు వచ్చిండు, అసలు ఎక్కడ తిరుగుతున్నాడో ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. నేను పూజ దగ్గరే కూర్చున్నా, ఇంట్లోకి బయటికి తిరుగుతూనే ఉన్నాడు వాడు ఆ రోజు మొత్తము. ఇక్కడ ఒక చిన్న బాబుని ఎత్తుకొని ఉన్నారు కదా, తనే అనసూయత్త, వరుణ వాళ్ళ మదర్. ఆ బాబు వరుణ వాళ్ళ అన్న కొడుకు.
నమస్కారం చేసుకోండి. ఎవరు మీ కుల దేవుడు?
వెంకటేశ్వర స్వామి.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతార్థం ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. అలాగే అమ్మా నాన్నల్ని అత్తామామల్ని కూడా ప్రార్థనాపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఓం మాతాపితృ దేవతాభ్యో నమో నమః. వచ్చిన అతిథులకు కూడా అతిథి దేవతాభ్యో నమో నమః. బ్రాహ్మణుడికి నమస్కారం చేసుకోండి. బ్రాహ్మణ సర్వే కుడి చేయి పైకి వచ్చేసి ఇలా పెట్టుకోండి. అటు అటు రైట్ రైట్ ఎడమ చేతిలో అక్షంతలు పెట్టుకొని రైట్ హ్యాండ్ ఇలా పెట్టుకోండి. ఇలా నేను చూపించినట్టుగా లెఫ్ట్ కింద పెట్టుకొని చేయి పైన ఇలా పెట్టేసి
ఇట్లా క్లోజ్.
కర్పూర మహనీరాజనం రెండు అక్షంతలు కంకణాల మీద వేయండి. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తమస్తు. కొద్ది పసుపు కుంకుమ.
వీళ్ళిద్దరూ వరుణ వాళ్ళ వదిన అండ్ బాబు. నేను ఇందాక బుడ్డోని చూపించా కదా, వాడే వీడు. చిలక నవ్వినట్టు నవ్వుతూనే ఉంటాడు. రథం జరిగినంతసేపు ఇంత కూడా విసిగించలేవాడు. నాకైతే ఆర్యన్ చిన్నప్పటి డేసే గుర్తొచ్చినాయి వాడిని చూస్తుంటే. చిన్న కుక్క పిల్లలాగా తిరుగుతూనే ఉంటాడు.
భార్యాభర్తలు ఉంటే వాళ్ళతో కట్టించుకోండి అమ్మ, లేదు అంటే ఇక్కడ గణపతికి మాత్రమే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహావిఘ్నేశ్వర దేవతార్థం కర్పూర మహనీరాజనం సమర్పయామి. జై బోల్ గజానన భగవాన్ కీ జై.
జై.
మహా చూపించండి కూర్చోండి. మహాగణపతి దేవత దేవతార్థం నీరాజనం కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనంతరే కొద్ది కదిలించండి. ఓం యజ్ఞేన.
వీళ్ళిద్దరూ మా అమ్మ అండ్ చిన్న పిన్ని. రెడ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, మా అమ్మ కంకణం కడుతున్నారు. తనే మా చిన్న పిన్ని. అక్కడ ఎందుకు నవ్వుతున్నారంటే కంకణం కట్టాల్సింది మా నాన్న కదా, మా నాన్న లేరు ఆ టైంకి, మా పిన్ని కట్టేసింది.
ఓం హిరణ్మయే నమః, ఓం సూక్ష్మయే నమః, ఓం సమాశికాయ నమః, ఓం వేదాంతలక్షణాయ నమః, ఓం సాంక్షిదగ్ధాయ నమః, ఓం శ్రీచక్రవాసిన్యే నమః, ఓం ధైర్యే నమః, ఓం పుణ్యయే నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం భగమాలిన్యే నమః, ఓం శూల్యన్యే నమః, ఓం స్వాహాయ నమః, ఓం ప్రత్యాంబిరాయ నమః, ఓం ఆర్యయే నమః, ఓం హింకర్యాయ నమః, ఓం నాదరూపయే నమః, ఓం ఈశ్వర్యే నమః, ఓం సుందర్యే నమః, ఓం సర్వగౌర్యే నమః. శ్రీమంగళ త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఘోరేభ్యోత ఘోరే నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమో నమః.
వెళ్ళు.
కర్పూర మహనీరాజనం సమర్పయామి.
స్వామి అటు ఇట్లా ఇష్టం చేసుకో.
ఆయుధం శ్రీ పతివ్యాసమితం శ్రీ మహాకుజగ్రహ దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బుధగ్రహాయ నమః. ఓం బుధగ్రహాయ నమః. బుధార్షం ప్రాప్య బుధ పూజాంచకార బుధ ధ్యానం ప్రవక్షాం బుద్ధి పీడోపశాంతయే. జలంతిం శ్రియం లోకే దేవత్తముచారం చంద్రాం ప్రభాసాం యశయా గలంతిం లో మహాధనే ధనం మే విస్తాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం అశ్వత్థాగవేరదాం ప్రజానాం భవసి మాతా ఆయుష్ చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మయే. నయనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో మధుపర్కపంచామృతస్నానం సమర్పయామి. స్వామి దేవతార్థం సహస్రశీర్షా పురుషః సహస్రాక్షాత్ సహస్రపాత్ స భూమిం విశ్వతో అచ్చరిచ్యుత పశ్చాత్ భూమిమతో పరిచః యత్పురుషేణ ఆవిషా ఏవాయుద్ధమదన్వద వసంతో అస్య శీరాజ్యం గ్రీష్మ ఇద్దస్మరతిభిః. వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలితము లభించునో అట్టి దానిని మాకు వివరించమని సూతములు కోరగా అందులకు సాక్షాత్ ఆ యొక్క శ్రీ మహావిష్ణువు నారదునికి తెలిపిన విషయమును నేను మీకు తెలియజేయుచున్నాను, శ్రద్ధగా వినండి ఈ విధముగా ప్రారంభిస్తాడు. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకల లోకములను తిరుగుచు భూలోకములో మానవులు పడుచున్న కష్టములను చూచి పూజా సామాగ్రిని అంతయు కూడా తీసుకుని వచ్చి బ్రాహ్మణులను బంధుమిత్రులందరూ పిలిపించుకుని శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరించి కొంతకాలానికి ఆ స్వామి వారి కృప వలన సకల సుఖభోగమును అనుభవిస్తూ అంత్యమున స్వర్గలోక ప్రాప్తి పొందుతాడు ఆ కట్టెలమ్మవాడు. ఇది శ్రీ స్కందపురాణ సత్యనారాయణ స్వామి దేవత ద్వితీయోధ్యాయక సమాప్త. రమాసహిత సత్యనారాయణ. ఓం దత్తం యోరావణి.
ప్రతి కథ చెప్పడం అయిపోయిన తర్వాత పంతులు గారు ఇట్లా టెంకాయ కొట్టించిన తర్వాత ఒక హాఫ్ టెంకాయ ఇచ్చారు ఒలచమని చెప్పేసి. అది ఒలిచిన తర్వాత ప్రసాదంలో కలపాలంట. రవ్వ కేసరి ఎంత బాగా చేసిందంటే మా చిన్న పిన్ని, అక్కడ వచ్చిన వాళ్ళందరూ చెప్పడమే ప్రసాదం తిన్న వాళ్ళు చాలా బాగా కుదిరింది అని చెప్పేసి. అమ్మ వరుణ ఈ పూజ అనుకున్నప్పుడే అనుకున్నారు ఇంట్లోనే వండి పెట్టాలి, బయట తెప్పించొద్దు అని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడు చేస్తామో తెలియదు కదా. ఫుడ్ మాత్రం అన్ని ఐటమ్స్ చాలా బాగా కుదిరినాయి. వచ్చిన వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత చాలా బాగా కుదిరినాయి భోజనాలు అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ మొత్తం అయిపోయిన తర్వాత పీఠం కదిలిచ్చేసి పంతులు గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేటప్పుడు వరుణ వాళ్ళకి బట్టలు పెట్టాలి అనుకున్న వాళ్ళు అండ్ నాకు వడిబియ్యం పోయడము అంతా ఫోర్ ఓ క్లాక్ తర్వాత చేసుకోమని చెప్పారు.
ఇంకా అదే చేసినాము. నాకు వడిబియ్యము అండ్ వరుణ వాళ్ళకి బట్టలు పెట్టడము రెండు ఒకేసారి, ఒకరి తర్వాత ఒకరు. ఇంకొకటే కామెడీ, వీడియో తీసే వాళ్ళే లేరు. ఆ ఫొటోస్ కూడా మా తమ్ముడు అండ్ వరుణ వాళ్ళ వదిన ఫోన్లో తీసిన ఫొటోస్ ఇవి. అక్కడొకటి అక్కడొకటి ఫొటోస్ దిగినాం అంతే. వెళ్ళింది ఫ్రైడే ఈవినింగ్, I mean ఆఫ్టర్నూన్కి రీచ్ అయ్యాలండి. మళ్ళీ సండే ఆఫ్టర్నూనే రిటర్న్ వచ్చేసా. దానికి రీజన్ వచ్చిన తర్వాత వడిబియ్యం వండుకోవాలి, మళ్ళీ కుదరదు అని చెప్పేసి ఇంకా చేసేసుకుందామని చెప్పేసి వచ్చేసిన వెంటనే. నాకు ఇయర్ రాఖీ కట్టాలని చాలా ఉంది, బట్ ఆగస్ట్ నైన్త్కి రాఖీ కదా, మళ్ళీ వన్ వీక్ గ్యాప్లో నాకు హైదరాబాద్ జర్నీ చేసే ఓపిక అస్సలు లేదు వీడిని తీసుకొని, ఇంకా అందుకే వెళ్ళలేకపోతున్నా. చాలా మిస్ అవుతున్నా ఈ ఇయర్ నేనైతే, ఎందుకో తెలీదు. ఇప్పుడు వెళ్ళి రాకుండా ఉంటే మేబీ ఖచ్చితంగా వెళ్ళుండేదాన్ని రాఖీ పండగ కోసము. Anyway, thank you so much for watching this vlog. Last వరకు చూస్తున్న వాళ్ళందరికీ thank you. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్లో కంటెంట్ చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.